Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉన్నారు. ఈ వీడియోలో చాక్లెట్ ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి best option. Work from home job కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్ చాక్లెట్స్ ప్యాకింగ్ జాబ్. ఇది ఆడవారు, మగవారు, ఇంట్లో ఖాళీగా ఉండే పెద్దవాళ్ళు కూడా తేలిగ్గా చేసుకోవచ్చు. మనం ఏ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వాళ్ళే పూర్తి మెటీరియల్ని పంపిస్తారు. మీకు ఈ ప్యాకింగ్ కావాల్సిన డబ్బాలు, టేప్ మిషన్ అన్నీ కూడా మీకు ఇస్తారు. ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలి అని చెప్తారు. వారిచ్చిన టైంలో మీరు ఇవి ప్యాకింగ్ చేసి పెట్టేయాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. ఈ జాబ్లో శాలరీ నెలకు 45,000 రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. ప్రతి నెల శాలరీ మీ బ్యాంక్ అకౌంట్లో చేరుతుంది. రకరకాల బెలూన్స్ మీ ఇంటి వద్దకు పంపుతారు. మనం వాటిని డబ్బాలలో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క డబ్బాలో చాక్లెట్స్ లేదంటే ఒక్క డబ్బాలో చాక్లెట్స్ని కొనుక్కుని వేసి నీట్గా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ చేయడానికి మీరు గ్రాడ్యుయేషన్ చేయాల్సిన అవసరం లేదు. చదువుకోని వారు కూడా ఈ జాబ్ అయితే చేసుకోవచ్చు. ఈ జాబ్లో ముందే అడ్వాన్స్ అమౌంట్ ఇస్తారు. ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ డబ్బాలు మనం ప్యాక్ చేసి పంపిస్తే ఎక్స్ట్రా మనీ కూడా ఇస్తారు. చాలా రకాల చాక్లెట్స్ మీ ఇంటి వద్దకు పంపుతారు. వాటిని మనం ప్యాక్ చేసి పెట్టాలి. మళ్ళీ సాయంత్రం కంపెనీ వాళ్ళు వచ్చి ఆ ప్యాక్ చేసిన మెటీరియల్ని తీసుకుని వెళ్తారు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడి నుంచైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది. మీరెవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడూ కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.